కేంద్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్ ఏపీలో double benefit super six G S T two point O అమలు చేసి సామాన్యులకు మేలు చేస్తున్న ప్రజాప్రభుత్వమని దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు వివరించారు. దర్శి పట్టణంలో శుక్రవారం పొదిలి రోడ్లో గల పీజీఎన్ కాంప్లెక్స్ నందు సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ పథకంపై అవగాహన సదస్సులో డాక్టర్ లక్ష్మి పాల్గొని ప్రసంగించారు. డాక్టర్ లక్ష్మి గారితో పాటు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు గారు, టీడీపీ నాయకులు డాక్టర్ కడేల లలితసాగర్ గారు, దర్శి మార్కెట్ యార్డ్ చైర్మన్ దారం నాగవేణి సుబ్బారావు గారు, డీసీడీఓ సుధాకర్ రెడ్డి గారు, దర్శి మండల ఎంపీడీఓ కల్పన గారు తదితరులు ఉన్నారు.
ఈ రోజున సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమానికి విచ్చేసిన దర్శి ప్రముఖులకు, ఇక్కడ అధికారులకు, జిఎస్టి డిపార్ట్మెంట్కు, మున్సిపాలిటీ డిపార్ట్మెంట్కు, నాయకులకు, పెద్దలకు అందరికీ పేరు పేరున నా నమస్కారం. మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నరేంద్ర మోదీ గారు తీసుకొచ్చిన జిఎస్టి టూ పాయింట్ ఓ సంస్కరణ అనేది వన్ నేషన్ వన్ ట్యాక్స్, అంటే ఇది ప్రజలకు ఎంతగానో ఉపయోగపడే ఒక ప్రజానుకూలమైన పన్ను వ్యవస్థగా మనం భావించవచ్చు. ఎందుకంటే గతంలో మనం చూస్తే ట్యాక్స్లు అనేది four tier system, five five percent, twelve percent, eighteen percent, twenty eight percent, ఇలా ఫోర్ కాంప్లెక్స్ సిస్టమ్ గా ఉంటూ మళ్ళీ అందులో వచ్చిన దాని నుండి వచ్చే వేరే ప్రోడక్ట్స్ కి డిఫరెంట్ డిఫరెంట్ ట్యాక్స్ గా కొద్దిగా కన్ఫ్యూజింగ్ గా ఉండేది, ఎక్కువ భారం పడేది. ఇప్పుడు అవన్నింటినీ కూడా సింప్లిఫై చేస్తూ టూ స్లాబ్స్ లో అంటే ఫైవ్ పర్సెంట్ ఎయిటీన్ పర్సెంట్ అని తీసుకురావడం వల్ల ఎంతో మంది పేద మధ్య మధ్య తరగతి కుటుంబాలకు ఇది మంచి మంచి విషయం. ఎందుకంటే వాళ్ళకి ప్రతి కుటుంబానికి గాను నిత్యావసర సరుకుల దగ్గర నుండి పెద్ద వస్తువుల వరకు దాదాపు పదిహేను నుండి ఇరవై వేల రూపాయల వరకు ఆదా చేసుకున్న వాళ్ళు అవుతారు. అంతేకాకుండా వ్యాపారస్తులకు కూడా వాళ్ళ మ్యానుఫ్యాక్చరర్స్ కానీ వాళ్ళు వాళ్ళ బిజినెస్ ని కొంచెం విస్తరించుకోవచ్చు. అండ్ మన ముఖ్యంగా మన రాష్ట్రం, మన దేశ ఆర్థిక పరిస్థితి ఎంతో బలోపేతం అవుతుంది. ఈ తక్కువ ట్యాక్స్ వల్ల ఏంటంటే సేవింగ్స్ ఎక్కువగా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా మార్పు దిశగా ఆలోచిస్తారు. మనం లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చూసుకుంటే ట్యాక్సులు పెరిగాయి, కొత్త పరిశ్రమలు కానీ ఏవి రాలేదు, అభివృద్ధి అనేది అసలు ముందుకు సాగలేదు. ఇప్పుడు చూసుకుంటే ఈ తగ్గిన పన్నుతో పరిశ్రమలు ముందుకు వస్తాయి, డెవలప్మెంట్ కూడా ఎంతో చక్కగా ముందుకెళ్తుంది. మనం ఒకసారి జిఎస్టి ఆ డిఫరెన్స్ చూసుకోగలిగితే, అంటే ప్రజలకు, మీ అందరినీ కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇక్కడికి వచ్చిన వాళ్ళు సామాన్య ప్రజలకు కానీ అందరికీ దీనివల్ల వచ్చే తేడాని కొద్దిగా అర్థమయ్యేలా వివరించండి.
రోజువారీ ఉపయోగించే చాలా వస్తువుల మీద మనం చూస్తే జిఎస్టి జీరో లేదా ఫైవ్ పర్సెంట్ ఇప్పుడు, ఎందుకంటే ప్రధానంగా రెండు స్లాబ్స్ మాత్రమే ఉన్నాయి. కిరాణా సామాగ్రి తీసుకుంటే పద్దెనిమిది, పన్నెండు, ఐదు పర్సెంట్ ఉన్నది నిల్, జీరో లేదా ఫైవ్ పర్సెంట్, అంటే ఇక్కడ పదమూడు పర్సెంట్ ఆదా అవుతుంది. రోజువారీ నిత్యావసరం ఉన్నది ఐదు పర్సెంట్ కి. ఆరోగ్యం, జీవిత బీమా చాలా ముఖ్యమైన విషయం, అందరూ తెలుసుకోవాల్సింది. ఇన్సూరెన్స్ మీద గతంలో ఎయిటీన్ పర్సెంట్ ఉన్న జిఎస్టి ఇప్పుడు కంప్లీట్ గా జీరో పర్సెంట్, అంటే ఎటువంటి ట్యాక్స్ ఉండదు ఇన్సూరెన్స్ వాళ్ళకి. దుస్తులు, పాదరక్షకులు ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఐదు పర్సెంట్, మందులు గతంలో ట్వెల్వ్ పర్సెంట్ ఉంటే ఇప్పుడు జీరో పర్సెంట్ లేదా ఫైవ్ పర్సెంట్. అట్లాగే స్టేషనరీ, ఏదైనా ఫ్యాన్సీ స్టోర్ లో ఉన్న స్టేషనరీ వస్తువులు ట్వెల్వ్ ఫైవ్ పర్సెంట్ నుండి నిల్ లేదా ఫైవ్ పర్సెంట్. అంతేకాకుండా ట్రాక్టర్లు, కార్లు, సైకిల్స్, టెలివిజన్, ఏసీ అన్నిట్లోనూ ఎంతో డిఫరెన్స్ కనిపిస్తుంది. ఎలక్ట్రానిక్స్ వస్తువుల మీద ఒకసారి మనం చూసుకుంటే కన్స్యూమర్ ఎలక్ట్రానిక్స్ కానీ, ఇంట్లో హోమ్ అప్లయన్సెస్ కానీ, air conditioners, washing machine, television sets thirty two inch పైనవి, freezer, refrigerators, monitor, projector, set top box ఇవన్నీ ఇరవై ఎనిమిది పర్సెంట్ నుంచి పద్దెనిమిది పర్సెంట్ కి తగ్గించడం జరిగింది. సోలార్ వాటర్ హీటర్ సిస్టమ్, కుట్టు మెషిన్లు, walkie talkie, police and paramilitary forces వాడేవన్నీ పన్నెండు పర్సెంట్ ఉన్నవి ఐదు పర్సెంట్. ఈ రకంగా చూస్తే అన్నిట్లో దాదాపుగా ట్వెల్వ్ పర్సెంట్ తగ్గినట్టు జిఎస్టి ద్వారా. సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, లోకేష్ గారికి, అందరికీ కూడా ప్రజలందరి తరఫున ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఈ సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ ప్రజలందరికీ మరింత అవగాహన కల్పించే విధంగా ఇక్కడ ఆఫీసర్స్ ని ఒకసారి అందరికీ మెసేజ్ తీసుకెళ్లవలసిందిగా కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.